హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సునామీ లాగా వచ్చింది సార్.
అవును.
సునామీ అక్కడెక్కడ వస్తుంది, ఇది మొత్తం ప్రపంచం అంతా వచ్చిందండి సునామీ.
వచ్చింది. అవును.
అంటే ఇప్పుడు ఈ కథ నార్మల్గా మీరు విన్నారా సార్ ముందు?
నేను రఫ్గానే విన్నాను, లైనే విన్నాను. కల్కి అతను టైటిల్తో సహా చెప్పాడు. బాగానే ఉంది నాకు. ఏమేమి ఇందులో క్యారెక్టర్స్ వస్తాయని అడిగాను. కృష్ణుడు, అర్జునుడు అని ముందు నుంచి చెప్పాడు. వెరీ గుడ్, కాన్ఫిడెంట్గా గో హెడ్, అసలు ఎవరితోనూ ఏమి మాట్లాడద్దు, చేసుకుంటూ వెళ్ళిపో అన్న.
రిస్క్ అనిపించలేదు సార్ మీకు?
నాకు అనిపించలేదండి, పెద్దగా అనిపించలా. అతను ఫ్లోలో వెళ్తున్నాడు, అతను వెనకమాల మనం కూర్చున్నాం అంతే, అంతకు తప్ప నాకు ఏమీ అనిపించలేదు అసలు. నాకు మా రాఘవేంద్రరావు గారితో ఆడతో వీళ్ళతో తీసి సినిమాలు ఉన్నాయి కదా, అట్లాగే అనిపించింది. జగదేకవీరుడు అతిలోక సుందరి వాటిలాగానే అనిపించింది. కాకపోతే జగదేకవీరుడు అతిలోక సుందరి నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోయే సినిమా అది. అది మహత్తరమైన కళాఖండం అంటారు రాఘవేంద్రరావు గారు తీసిన. చిరంజీవి గారు మహానుభావుడు ఆయన, ఆయన పండించిన విధానం, ఆ సినిమా గొప్పతనం. శ్రీదేవి గారు, ఇక ఆ సినిమాలో క్యాస్టింగ్ అంతా అదే గుర్తుకొచ్చింది నాకు జగదేకవీరుడు అతిలోక సుందరి.
అప్పటికి అదే గ్రాండ్ ఫిలిం కదా సార్.
ఫిలిం కదా అది.
నాకు ఎప్పటికీ గుర్తు, మీరు విజయవాహిని స్టూడియోలో బయట నిలబడేవారు, ఏదో ఎవరికి సంబంధం లేని సినిమా ఎవరిదో జరుగుతుంది అన్నట్టుగా.
అవును. నేను ఎప్పుడు పెద్ద డిస్టర్బెన్స్ చేసేవాడిని కాదు కాబట్టి నిర్మాతగా బయట ఆడుతా పాడుతూ ఉండేవాడిని.
అస్సలు. అదే నేను ఎప్పుడు వచ్చినా గేట్ దగ్గర నిలబడి అందరినీ పలకరిస్తుండేవాడిని. అంటే ఇప్పుడు నార్మల్గా జగదేకుడు అతిలోక సుందరి సినిమా వచ్చిన రోజుకి ఈ రోజుకి టెక్నాలజీ మారిపోయింది, సినిమా మేకింగ్ స్టైల్ మారిపోయింది.
అవును. అవును.
అంటే of course world wide market వచ్చింది అనుకోండి తెలుగు సినిమాకి ఈ రోజున.
అవును.
బట్ ఈ బడ్జెట్స్ ఆ రోజైతే మిమ్మల్ని అందరినీ అందరూ మిమ్మల్ని వార్న్ చేశారు, ఏం చేస్తున్నావు ఏంటి నువ్వు, ఆ సెట్లు ఏంటి, గొడవ ఏంటి అని.
అవును.
ఏమండి ఈసారి వార్న్ చేయడానికి ఎవరు లేరు మిమ్మల్ని, హెచ్చరించడానికి కానీ కూడా ఎవరు లేరు.
అవును. లేరు. లేకపోతే ఇందులో కారణం కూడా ఇంకోటి ఉందండి. ఎన్నో రోజులు తీసాము, మూడు సంవత్సరాలు తీస్తున్నారు కానీ సెట్స్గా ఎక్కడా కనపడని సెట్స్ స్టూడియోలో ఒకటే ఆరు ఆరు ఫ్లోర్లు ఏడు ఫ్లోర్లో షూట్ చేసాం రామోజీ ఫిలిం సిటీలో. ఆ తర్వాత అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోయాం ఇక్కడికి, మన ఈ స్టూడియోకి. ఇక్కడ దాదాపు రెండు సంవత్సరాల చిల్లర ఇక్కడ షూట్ చేసాం. ఎవరిని అలౌ చేయలేదు లోపలికి. ఇక్కడ ఎవరికాళ్ళకి సెట్స్గా కనపడదు అని గ్రాఫిక్స్ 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 ఏంటిది అనే ఆలోచన వస్తుంది, వచ్చి ఉండాలి ఎవరికన్నా. నాకు వచ్చింది చాలాసార్లు, ఏంటి సెట్ వేసి శుభ్రంగా హ్యాపీగా తీసేవాళ్ళం మనం, గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అంటున్నాం ఏంటి అని. కానీ అందులోనే విచిత్రం,
ఎక్కడ సెట్ అన్నది కనిపించదు మీ షూటింగ్ టైంలో కదా, అంత గ్రీన్ మ్యాట్ మీద వెళ్తుంది.
అంతుంది అంతా గ్రీన్ మ్యాట్ మీద.
మీకు అంత అయోమయం అనిపించలేదు?
నాకు ఎప్పుడు అనిపించలేదు. కాకపోతే నేను వెళ్ళి కూడా వాళ్ళతో పాటు కాలక్షేపంగా నవ్వి నవ్వుకొని వచ్చేసేవాళ్ళు. అమితాబ్ బచ్చన్ గారు ఉన్నప్పుడు మాత్రం సీరియస్గా మెయింటైన్ చేసేవాళ్ళం తప్ప సినిమా. ఇప్పుడు ఇది లైఫ్ డ్రీమ్. వెనక్కి తిరిగి చూసుకుంటే మూడేళ్ళు ఎలా గడిచిపోయింది ఈ సినిమా అనిపిస్తుంది ఇప్పుడు.
ఇప్పుడు తెలుగు అంటే ఇండియన్ సినిమా ఇండస్ట్రీలోనే ఇందులో లేని లెజెండ్ లేడు సార్. ఒక అమితాబ్ బచ్చన్ గారు, యువతలేమో కమల్ హాసన్ సరే, ఇంకా ఆల్ ఇండియా బాహుబలి ప్రభాస్, ఏం సార్, దీపిక పదుకొణె అమ్మాయి హీరోయిన్స్ లో అమ్మాయి సూపర్ స్టార్.
దీపిక పదుకొణె,
అసలు వీళ్ళందరినీ ఎన్సెంబుల్ చేస్తున్నప్పుడు మీరు ఏ రకమైన ఇమోషన్ ఫీల్ అయ్యారు సార్? మీకు మంచి కాంబినేషన్స్ అంటే ఇష్టం?
ఇష్టం నాకు. ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అమితాబ్ బచ్చన్ గారు దీపిక పదుకొణె ఉంటారు ప్రభాస్తో పాటు అని చెప్పారు. ఆ తర్వాత మిగతా కాస్టింగ్ అంతా మిగతా వాళ్ళు వస్తారు, ఇంపార్టెంట్ వాళ్ళు వస్తారు. ఒక్కసారి కమల్ హాసన్ గారు వస్తున్నప్పుడు I wonder, Kamal Haasan గారిని ఆ క్యారెక్టర్ తీసుకున్నారు అన్నప్పుడు యా దాదాపు దానికి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కష్టపడ్డారు వీళ్ళు.
అవునా?
వెళ్ళి ప్రతి పాయింట్ ఆయన అడిగిన అన్నీ చెప్పారు. ఆయన వెంటనే చేస్తున్నాను అనగానే హ్యాపీగా తిరిగి వచ్చారు. అదొకటి వండర్.
అంటే నార్మల్గా కమల్ హాసన్ మొన్న చాలా పెద్ద హిట్ విక్రమ్ అవన్నీ వచ్చినాయి. బట్ ఈ సినిమాకి వచ్చేసరికి సార్ కమల్ హాసన్ గారి క్యారెక్టరు అసలు ఎక్కడా మనకి ఆఖరి వరకు కనిపించదు. ఏమండి, ఆయన కూడా ట్వీట్ చేశాడు, నేను ఇందులో లేను, ఏదో చిన్న పార్ట్లో ఉన్నాను, అదంతా పార్ట్ టూలో ఉన్నాను నేను.
కనిపించదు. అవును, అవును అవును,
నేను కూడా ఈ సినిమాకి ఒక ప్రేక్షకుడినే మీలాగా.
అందరూ ఏ ఒక్కరు ఇందులో ఎక్కువ తక్కువ అని కాదు. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, ప్రభాస్, దీపిక అందరూ తమ తమ పాత్రలకు పూర్తి న్యాయం చేకూర్చారు.
పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు సార్. ఆ క్యారెక్టర్స్కి.
పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు.
తర్వాత అసలు బేసిక్గా సినిమా రిలీజ్ ముందు అసలు ప్రపంచం అంతా దద్దరిల్లిపోయిన పాయింట్ ఏంటంటేనండి, అమితాబ్ బచ్చన్ గారు వచ్చి మీ కాళ్ళకి దండం పెట్టారు. అసలు ఆ మూమెంట్ మీరు ఎట్లా రిసీవ్ చేసుకున్నారండి?
నేను I was shocked sir, I was shocked. ఆయన అంతవరకు రాబోతుంటేనే నేను ఆపేసి దూరంగా వెళ్ళిపోతాను. అట్లాంటిది నేను I was shocked. మహానుభావుడు ఆయన.
అంతకుముందు అమితాబ్ బచ్చన్ గారితో మీకు ఏ రకమైన అస్
పరిచయం లేదు సార్. నా సినిమాతోనే నాకు పరిచయం.
ఆ.
ఆయనతో సినిమాలు చూసి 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 ఆయన అభిమానిగా, వీరాభిమానిగా ఉండిపోయాను తప్ప. Wonder, it's a great wonder for.